అందరికీ నమస్కారం. మధుమణి నర్సింగ్ హోమ్ నంద్యాలలో పంతొమ్మిది వందల
పొలంతోనే ఈ ఆసుపత్రి మధుమణి ఏర్పాటు చేయడం, ఉచిత శిబిరాలకు కూడా ఆమె ప్రేరణే, ప్రజలకి సేవలు అందించాలన్నటువంటి స్ఫూర్తి వారి తల్లిగా.
మా మా నిర్విఘ్నంగా, నిరాఘాటంగా, నిరంతరాయంగా పేద ప్రజలకు, చెవి, ముక్కు, గొంతుతో బాధపడుతున్న నిరుపేద వర్గం ప్రజలకి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఆపరేషన్, మత్తుమందు, ఆపరేషన్ అయినాక వాడుకునేటువంటి మందులు, రూమ్ సర్వీసులు, నర్సింగ్ సర్వీసులు, ఇంజక్షన్లు, ఆహారము, ఇవన్నిటినీ కూడా పూర్తి ఉచితంగా పేదవారికి మేము అందిస్తూ ఉన్నాం. ఇది మధుమణి చారిటబుల్ సొసైటీ. ఇది ఒక సేవా సంస్థ. ఆ సంస్థ ద్వారా మేము ముప్పై ఐదు సంవత్సరాలుగా చేస్తున్నాం. దానికి నిజంగా పేద ప్రజలు మా దగ్గరికి వచ్చి చేయించుకున్నందుకు వారికి ధన్యవాదాలు. మినిస్టర్ గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ సందర్భంగా మధుమణి ఉన్నంతకాలం, జీవితాంతం మేము ఈ సేవలు చేస్తూనే ఉంటాం. ధన్యవాదాలు.
అంటే ఈ దేశంలోనే పేరెన్నికగన్నటువంటి చెవి ముక్కు గొంతు వైద్యులు డాక్టర్ మధుసూదన్ రావు గారు. అటువంటి వ్యక్తి నంద్యాలలో ఉండడం, నంద్యాల ప్రాంతంలో ముప్పై సంవత్సరాలుగా వైద్య సేవలు అందించడం నంద్యాల వైద్యులకే గర్వకారణంగా భావిస్తున్నాము. నేను రాష్ట్ర ఐఎంఏ అంటే డాక్టర్ల సంఘానికి అధ్యక్షునిగా పనిచేసి రాష్ట్రమంతా తిరిగాను. ఇటువంటి వైద్య సేవలు అందించేటువంటి వైద్యుడు లేదా ఆసుపత్రి ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు అని చెప్పడానికి మాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై సంవత్సరాలు నిరాఘాటంగా జరగడం, అది కాక ఇంతమంది ఆపరేషన్లు చేయడం. మామూలుగా క్యాంపులు అంటే ఏదో ఒక క్యాంపు నిర్వహించి మందులు ఇచ్చి కొన్ని పరీక్షలు చేసి పంపిస్తా ఉంటారు. ఆపరేషన్ల క్యాంపులు చేసేది చాలా అరుదు. ప్రభుత్వ రంగంలో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు బర్డ్స్ ఆసుపత్రి తిరుపతి ఉంది, అది టీటీడీ సపోర్టెడ్ ఆసుపత్రి, అక్కడ ఉచిత వైద్య శిబిరాలు చేస్తూ ఉంటారు. కానీ ఒక ప్రైవేట్ ఆసుపత్రి ఇంత పెద్ద స్థాయిలో నిర్వహించడం అనేది చాలా అరుదైనటువంటి విషయం. దానికి గుర్తింపుగానే భారతదేశంలో ఉన్నటువంటి చెవి ముక్కు గొంతు వైద్యుల సంఘం జీవితకాల సాఫల్య పురస్కారం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇరవై ఇరవై నాలుగు జనవరిలో అందించి బెంగళూరులో రెండు వేల మంది ఈఎన్టీ వైద్యుల సమక్షంలో వారికి అందించి సత్కరించడం జరిగింది.
అదేవిధంగా అదే సంవత్సరం డిసెంబర్లో హైదరాబాద్లో భారత వైద్యుల సంఘం జరిపినటువంటి దేశవ్యాప్త సదస్సులో వేలాది మంది వైద్యుల సమక్షంలో జీవితకాల పురస్కారం, ఐఎంఏ జీవితకాల పురస్కారం, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా వారికి రావడం జరిగింది. వారు చేస్తున్న సేవలకి ఈ అవార్డులు పెద్ద విషయం ఏం కాదు. మరి ఎప్పుడు కూడా అనేక రకాలైనటువంటి ఎక్విప్మెంట్లు, ఈరోజు ఈ ఆసుపత్రిలో ఇన్ని రకాల క్లిష్టమైన ఆపరేషన్లు చేయాలంటే ఖరీదైన పరికరాలు కొనుక్కోవాల్సిందే. జర్మనీ నుంటో ఫ్రాన్స్ నుంటో తెచ్చుకోవాల్సిందే. కోట్ల రూపాయలు విలువ చేసే పరికరాల్ని తెప్పించి అది ఉపయోగించి మీకు ఆపరేషన్ చేయడం జరుగుతుంది, క్యాంపులు కానీ మామూలు అప్పుడు కానీ. మంచి పరికరాలు లేకపోతే బాగా ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా చేయలేం, విజయవంతంగా చేయలేం. మంచి పరికరాలు అవసరం. అదేవిధంగా ఆ పరికరాలను ఉపయోగించే నైపుణ్యం అవసరం. ఇక్కడ డాక్టర్ మధుసూదన్ గారికి ఒక గొప్ప అదృష్టం ఏంటంటే వారి కుమారుడు మణిదీప్ కూడా అదే సబ్జెక్ట్ ఈఎన్టీ చెవి ముక్కు గొంతు తీసుకోవడం. సరే, చెవి ముక్కు గొంతు వైద్యులు కుమారులు వైద్యులు కావడం సహజంగా చూస్తూ ఉంటాం, డాక్టర్ల పిల్లలు డాక్టర్లు అవుతూ ఉంటారు. కానీ మణిదీప్ వాళ్ళ నాన్నగారికి ఏమాత్రం తీసిపోకుండా, మళ్ళీ చెప్తున్నాను, ఆయన ఆపరేషన్లకే అనస్థీషియా ఇచ్చినాను, మణిదీప్ చేసే ఆపరేషన్లకే అనస్థీషియా ఇచ్చినాను. మన మధుసూదన్ రావు గారికి ఏమాత్రం తీసిపోకుండా ఇప్పుడు చెప్పాలంటే ఆయన మించి బాగా చేసే స్థాయికి మణిదీప్ చేరుకున్నాడని చెప్పడం మాత్రం సందేహం లేదు. రానున్న సంవత్సరాల్లో మధుమణి నర్సింగ్ హోంలో గతంలో ఎంతటి ఉన్నత ప్రమాణాలతో మీకు శస్త్రచికిత్సలు అందుతున్నాయో అదే ప్రమాణాలతో, అదే ఉన్నత స్థాయి ప్రమాణాల చికిత్సలు మణిదీప్, అదేవిధంగా రోహిత్, అతను కూడా బాగా మంచి సర్జరీలు చాలా బాగా చేస్తాడు, మా మిత్రుడు డాక్టర్ నటరాజ్ కొడుకు. వీళ్ళిద్దరూ ఈరోజు మధుసూదన్ సార్కి అండగా నిలబడడం అనేది మధుమణి నర్సింగ్ హోమ్కి, వారి కుటుంబానికి కాదు, నంద్యాల ప్రజలకు కూడా అది ఒక గొప్ప మంచి అదృష్టంగా భావించాల్సినటువంటి అవసరం. ఈ విధంగా తండ్రి ఇచ్చినటువంటి ఆపరేషన్లు చేసిన ఆపరేషన్లకి, కొడుకు చేసిన ఆపరేషన్లకి కూడా అనస్థీషియా ఇచ్చే అవకాశం, మత్తు మత్తించే అవకాశం దొరకడం కూడా నా అదృష్టం. అంటే సహదేవుడు సారు, సహదేవుడు సార్ కొడుకు కూడా ఆ విధంగానే సర్జన్స్ అయ్యారు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు డాక్టర్ నాగమణి గారు, నేను కర్నూలు మెడికల్ కాలేజీలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎంబీబీఎస్ లో ఒకటే క్లాస్మేట్స్. ఈ క్యాంపులు జరిగినప్పుడు ఆపరేషన్లు అంతా ఒక ఎత్తు, ఆపరేషన్లు చేయడానికి చాలా ప్రాంతాల నుండి పెద్ద పెద్ద డాక్టర్లు వస్తున్నారు. బెంగళూరు నుండి దీపక్ హల్దీపూర్ గారు, అదేవిధంగా హుస్సేన్ గారు, శ్రీనివాసమూర్తి గారు, దూబే గారు, ఎక్కడెక్కడి నుంటో వస్తున్నారు వాళ్ళంతా. వాళ్ళకు వచ్చే వాళ్ళందరికీ మరి భోజన వసతి, మధ్యాహ్నం భోజనాలు, పొద్దున టిఫిన్లు, ఈ ఏర్పాట్లన్నీ డాక్టర్ నాగమణి గారు చూసుకుంటూ ఉంటారు. ఈ విధంగా కుటుంబ సభ్యుల సహకారంతో ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అభినందించదగిన విషయం. మా నంద్యాల ఐఎంఏ గర్వించదగినటువంటి వైద్యులు డాక్టర్ మధుసూదన్ గారు. ఈరోజు నంద్యాల వైద్యుల్లో దాదాపు ఐదు వందల మంది వైద్యులు నంద్యాలలో ఉన్నారు.
మంత్రి ఫరూక్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. గత మూడు దశాబ్దాలకు పైగా మంత్రి ఫరూక్ గారు నంద్యాల అభివృద్ధికి చేసినటువంటి కృషి అనన్య సామాన్యమైంది. ఆయన ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మన నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి ప్రపంచ బ్యాంకు నిధులతో కొత్త భవనాలు తీసుకురావడం, అదేవిధంగా మరి కర్నూలులో క్యాన్సర్ ఆసుపత్రి ఈ సంవత్సరం ప్రారంభించారంటే ఆయన ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నిధులు కేటాయించి ఈ రోజు రాష్ట్ర స్థాయి క్యాన్సర్ ఆసుపత్రి కర్నూలు ఆసుపత్రిలో ఏర్పడింది. అదేవిధంగా మరి మున్సిపల్ సెంటనరీ టౌన్ హాల్ కానీ, ఎన్టీఆర్ షాపింగ్ కాంప్లెక్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానీ, అదేవిధంగా షాదీఖానా కానీ అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నత స్థాయి ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్నప్పుడు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు నంద్యాల ప్రభుత్వ కాలేజీకి కొత్త భవనాలు మంజూరు చేయడం, నిర్మించడం కూడా ఆయన హయాంలోనే జరిగింది. అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి చిరునామాగా ఫరూక్ గారు నంద్యాలకు సేవలు అందిస్తున్నారు. ఈరోజు మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు కాబట్టి వారి స్థానంలో ఇక్కడ నంద్యాల ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడానికి వారి కుమారులు ఫరూక్ గారు, ఫిరోజ్ గారు, ఫయాజ్ గారు కూడా నిత్యం ప్రజలతో ఉంటూ తిరుగుతూ వారి సమస్యలు తెలుసుకొని వారి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నందుకు ప్రత్యేకించి ఫరూక్ గారికి, వారి కుమారులు ఫిరోజ్, ఫయాజ్ గారికి కూడా ఈ సందర్భంగా మా వైద్యుల తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాము.
తండ్రి తల్లి మాటను జవదాటకుండా ఈ రోజు వరకు కూడా కొనసాగుతున్నటువంటి కుమారుడు మధుసూదన్ రావు గారు, వారి కుటుంబము, వారి కొడుకు, కోడలు, అదేవిధంగా పుత్రుడు, మరి ఈ కార్యక్రమంలో పేదవారికి సేవ చేయాలనేది చాలా చాలా ధైర్యం ఉండాలి, గట్స్ ఉండాలి, త్యాగం అనేది ఉండాలి. మరి ముఖ్యంగా ఆయన ఆర్థికంగా చూడడం లేదు, సంపాదన ఎట్లా సంపాదించుకోవచ్చు, సంపాదన అనేది పెద్ద సంగతి కాదు. సేవ చేసే దృక్పథం అనేది చాలా పెద్దది, చాలా చిన్న విషయం కాదు ఇది. మరి ఇన్ని డబ్బున ఎక్కడ నిరాటంకంగా ఎక్కడ కూడా అడ్డంకులు లేకుండా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇది కొనసాగుతుందంటే పేద ప్రజలు ఇక్కడ ఉన్నవారంతా పేదరికం ఎక్కువగా నూటికి తొంభై మంది ప్రపంచంలో అన్నిటికంటే చెడ్డది పేదరికం. దాని గురించి నేను వర్ణాతీతం చెప్పకూడదు. వారి బాధలు, వారి కష్టాలు, వారి జీవనం, వారి జీవన విధానం, దాని గురించి చెప్పాలంటే మన కడుపులో మనం చిచ్చుకున్నట్టు అవుతుంది. అన్ని బాధలు ఉంటాయి వాళ్ళకు. మళ్ళా ఆ బాధల్లో వారికి ఉండే జబ్బుల గురించి తెలుసు, కానీ ఆర్థిక స్తోమత లేక, ఆర్థిక ఇబ్బందుల వల్ల చేయలేక, కొనసాగించలేక, తెలిసి కూడా కంటిన్యూ చేసుకుంటూ ఎవరైనటువంటి దాతలు డాక్టర్లు ఉంటే వారితో సంప్రదించి సంవత్సరానికి ఒకసారి వారి తల్లిదండ్రుల ఆత్మశాంతి కోసం ఈ కార్యక్రమం చేసి వారు ఆదుకోవడం అనేది చాలా గొప్ప సంగతి. ఇటువంటి పేదవారికి ధనికులకు చేయమని చెప్పడం లేదు. పేదవాళ్ళు ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి చేయాల్సిన బాధ్యత, కర్తవ్యం, బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఈరోజు డాక్టర్ మధుసూదనరావు గారు వారి కుటుంబం సభ్యులందరూ కలిసి వారి తోడ్పాటుగా మరి డాక్టర్ రవికృష్ణ గారు వారి మిత్రుడేమో అంతేగాని మరి కుటుంబ సభ్యుడు కాదు. ఇక్కడ ఉన్నవారు అన్ని కులాలకు, మతాలకు, జాతులకు అన్ని ఎవరికి సంబంధం లేదు. భిన్న మతం, అన్ని కులాల వారు కాదు, పేదవారికి సేవ చేయాలనేది ఒక దృక్పథం. ఆ సేవ దృక్పథంతో ఈ రోజు వాళ్ళ మధుసూదనరావు గారు వాళ్ళ తండ్రుల ఆత్మశాంతి కోసం ఈ కార్యక్రమం చేయడం చాలా మంచి కార్యక్రమం అని చెప్పి నేను ముఖ్యంగా తెలుస్తాం. కాబట్టి ఇది నేనేదో స్థలం ఇచ్చి గొప్ప చేసినామనేది కాదు కాదు స్థలము ఇచ్చినా మనం ఇచ్చింది కాదు, అది భగవంతుడు మీకు రాసి పెట్టాడు. మనం అనుకుని జరగదు, కానీ ఆయన ఏం చెప్తే అదే జరుగుతుంటుంది. నడిపించేవాడే వాడే కాబట్టి మన చేతుల్లో ఏమీ లేదు. అది మీకు సేవ చేయాలని ఒక దృక్పథం భగవంతుడు రాసి పెట్టాడు. ఈ స్థలం మీకు రావాలా, మీరు చేయాలా. నేను కొన్ని ఒక రకంగా సేవ చేసేది ఎందుకంటే మీరు నన్ను మాట చెప్పింది అదే నాకు గౌరవం, అదే నాకు గర్వం. చాలా అంతకన్నా కావాల్సిందే మీకు. కాబట్టి డాక్టర్ గారిని వారి కుటుంబ సభ్యులను ఎప్పుడు కూడా, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి మేము ఆడుకున్న వాళ్ళు, ఇంట్లో వచ్చి పెరిగిన వాళ్ళు, మా ఇంట్లో శేషపడి కానీ శేషపడి ఇంట్లో నేను కానీ తిరిగిన వాళ్ళు, మేమందరం అక్కడే చదువుకున్నాం. మన మన డాక్టర్ మన టీచర్ ఉండే ఆయన సోమన్న శ్రీధర్, ఆయన దగ్గర చదువుకున్నట్టు మేమంతా నిమ్మకాయ వాళ్ళ ఇంట్లో.
రామచంద్ర గారు.
ఈ పక్క రండి మా, మీ ఇద్దరు ఈ పక్క, ఈ పక్క ఈ పక్క రండి.
సింధు, పాప ఏడుస్తుంది, పాప.
సింధు పాప. రోహిత్ మీరు రండి, రా పని. అమ్మ సురేఖ నిలబడి చౌకని.
ఆ, ఆ,
ఇది సార్కి కొంచెం బరువైన మాకు నాకు నైన్టీన్ నైన్టీ వన్ నుంచి రవికృష్ణ నిరంతరంగా ఈ రోజు కూడా ఆస్థానం మత్తు వైద్యులు కళారాధన. మాధవి ఒక శాంపిల్కి ఒక టోకన్ తీపిస్తాము, బుక్ కూడా కావాలి మీరు సార్.
బుక్
ఈ ఇయర్ ట్వంటీ
ఈ ట్వంటీ ఫైవ్ ఎం తిరుమలరావు
ఇరవయో నంబర్ చెవు ఆపరేషన్ ఇరవై ఐదు ఇరవై ఐదు తిరుమలరావు వచ్చినారా?
ఇరవై ఐదు ఇరవై ఐదు తిరుమలరావు వచ్చినారా? ఓకే ఓకే, కూర్చోండి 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 కూర్చోండి.
రైట్. కూర్చో కూర్చో, అక్కడే ఉన్నాను సార్. ఇంకోటి ఇరవై మూడు
ఇరవై మూడు ధనలక్ష్మి,
ధనలక్ష్మి నలభై మూడేళ్ల స్త్రీ మహిళ. రైట్.
బిసి జనార్దన్ రెడ్డి గారు.
బీసీ జనార్దన్ రెడ్డి గారు పంపిస్తారు. సార్ కూడా ఒకసారి ఆరు కేసులు పంపిస్తారు. అయినా మా కుమారు నంబర్ సెవెన్
ఆ గురివిరెడ్డి బ్లైండ్ వ్యక్తి.
గురువిరెడ్డి ఇవాళ పూర్తి ఆ అందులైనటువంటి వాళ్ళు చూపులేన్నారు కదా, ఆ గురువురెడ్డికి కూడా ఇది.